నీవు ఎవరితో ఇప్పుడు సహవాసం చేస్తున్నావు దేవుని సేవ నిధులు వదిలిపెట్టి భ్రష్డైపోయిన వాడితో సహవాసం చేస్తున్నావా లంచగొండలతో సహవాసం చేస్తున్నావా పేకాటు తాగుబోతులతో సహవాసం చేస్తున్నావా వాళ్ళు దేవునికి శత్రువులు వాళ్లతో నీకు బంధం ఎక్కడిది స్నేహం ఎక్కడిది వెలుగుకి చీకటికి సంబంధం ఎక్కడిది అన్నిలకి దేవుని ఎవరితో నీ స్నేహం అక్రమముగా చేసిన స్నేహం అపవిత్రంగా సంపాదించిన సంపాదన మనుషుల కొంపలు కూల్చి సంపాదించిన అక్రమ ఆస్తి నీ వ్యక్తిగత జీవితానికి కన్నీళ్లు తెప్పిస్తాయి నీ మనసుకు నెమ్మది లేకుండా చేస్తాయి నీవు చేసిన ప్రతి పని విఫలమయ్యేటట్లు చేస్తాయి గనుక నువ్వు జాగ్రత్త